హాయ్ ఫ్రెండ్స్, నిన్న ఎపిసోడ్ మీకు ఎలా అనిపించింది? నామినేషన్స్ చూస్తే అది బిగ్ బాస్ కాదు, అది జంతువుల శాలలా అనిపించింది మాకు. నాకైతే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా పేరు రేణుక. బిగ్ బాస్లో జంతువులు సెట్ పెట్టారు కదా, వీళ్ళకి కరెక్ట్గా సెట్ అయినట్టు అనిపించింది. అబ్బా, ఆ సోనియాకు మాత్రం అంత ఓపిక ఎక్కడి నుండి వస్తుందో అంతగానం మాట్లాడడానికి నాకైతే అర్థం కావట్లేదు. మాట్లాడుతూనే ఉంది, మాట్లాడుతూనే ఉంది, అవతలోళ్ళని మాత్రం మాట్లాడనీయట్లేదు. నిఖిల్కి చెప్పారు కదా అవతలోళ్ళని మాట్లాడనీ కొంచెం అని, తీసుకున్నట్టుంది ఈరోజు ఆ డ్యూటీ. కానీ అంతగానో తిప్పి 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 అవే పాయింట్స్ అవే పాయింట్స్, సిల్లీ రీజన్స్, చెత్త నామినేషన్స్ అనిపించినాయి నాకైతే. చిన్న చిన్న వాటికి నామినేషన్స్ చేసుకుంటున్నారు. కొంతమంది కొంచెం మంచి పాయింట్స్ ఉన్నా కూడా ఈ అరుపులు ఈ కేకల్లో అవి ఎగిరిపోతున్నాయి అనిపిస్తుంది. అంత చెత్త రీజన్స్ కొంతమంది అయితే చెప్పారు. ఎపిసోడ్ చూస్తే అర్థం కాదు కానీ మనకి లైవ్ చూస్తే ఇంకా పిచ్చెక్కుతుంది వాళ్ళ ఆర్గ్యుమెంట్స్ చూస్తుంటే. ఒక్కళ్ళన్నా ఒక్కళ్ళు కాకపోతే ఒక్కళ్ళు కానీ కామ్గా ఉండట్లేదు. అంటే కొంచెం ఆ ఆదిత్య గారు బేబక్క ఇలా ఉంటే మాత్రం చాలా కష్టం. ఆమె దొరికింది కదా అని ఆమెను ఆట ఆడేసుకుంటున్నారు. ఆమె ఇంకా వాయిస్ రేజ్ చేయాలని అవతల వాళ్ళకి చెప్తుంది కానీ ఈమె వాయిస్ రేజ్ చేయాలి, గట్టిగా మాట్లాడాలని నా ఒపీనియన్ ఫ్రెండ్స్. మీకేమనిపించిందో మీరు కామెంట్ చేయండి. అసలు ఆమె పాప అది కుక్కర్ విషయంలో మాత్రం నామినేట్ చేసింది అమ్మాయి సోనియా. కుక్కర్ విషయం కొంతమంది నువ్వు నిన్న సరిగా ఆర్గ్యుమెంట్ చేసుకోలేదు, నిన్ను సెలెక్ట్ చేసుకోనందుకని ఒకళ్ళు అట్లా నామినేట్ చేశారు. కొంతమంది ఏమో ఆమె ఎగ్గేదో చేసుకుంటా అంటే వద్దన్నదట, దాని గురించి ఆ గట్టిగా చెప్పలేకపోతుంది ఆమె రిప్లై. బయట మాత్రం వీడియోస్ చూస్తే ఆమె చాలా ధైర్యంగా మాట్లాడినట్టు, అలాగే ధైర్యంగా చెప్పింది ఏ విషయాన్నైనా కూడా. అయినా కూడా ఈరోజు ఇందులో బిగ్ బాస్లో కొంచెం భయపడుతున్నట్లు అనిపిస్తుంది. గట్టిగా వాయిస్ రేజ్ చేయాలి ఆమె, చేయకపోతే కష్టమే. ఇంకా ఈ వారం మాత్రం చాలా ఇబ్బందుల్లో ఉంది తనైతే నామినేషన్లోకి వచ్చి. మనకి మొత్తం ఎపిసోడు నామినేషన్స్ ఎపిసోడ్ మొత్తం చూపించలేదు, ఈ రోజు కోసం ఉంచారు. ఇంకా కొంతమందే నామినేషన్స్ చూపించారు కదా. అన్ని నామినేషన్స్ నైట్ అయిపోయాయి. బేబక్కకి మణికంఠకి ఎక్కువ ఓట్స్ పడ్డాయి. నేను చెప్పిన లిస్టే, నేను ఇంతకుముందు వీడియో చూడకపోతే చూడని వాళ్ళు చూడండి, అందులో లిస్ట్ ఏదైతే చెప్పానో వాళ్ళే నామినేషన్లోకి వచ్చారు. ఇక మణికంఠకి ఎక్కువ పడ్డాయి. అదే ఫస్ట్ రోజు జరిగినప్పుడు తను చాలా రియాక్ట్ అయ్యాడు కదా, ఆ విషయం మీద నామినేట్ చేశారు. అది కాకుండా కొంతమంది ఎక్కువగా కలవట్లేదు, మాలో ఒంటరిగా కూర్చుంటున్నాం అని ఇది ఉన్నాడు కదా తను, శేఖర్ బాషా.
ప్రేరణ, నవీన్ వీళ్ళంతా కూడా నామినేట్ చేశారు తన్ని. అదే విషయం మీద నామినేట్ చేశారు. తను మాత్రం పదే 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 తన పాత ఏవి చూసాం కదా మనం, తను ఎన్ని కష్టాలు పడ్డాడు, ఎంత ఇబ్బందులు పడ్డాడు అని. అదే విషయాన్ని పదే పదే చెప్పడం మాత్రం నాకు కూడా మంచిగా అనిపించలేదు. తను సింపతి కార్డు వాడుతున్నాడేమో అనే ఒపీనియన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి పదే పదే ఆ విషయాన్ని వాడకుండా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఎవరికైనా ఇబ్బందులే ఉంటాయి ఫ్రెండ్స్. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఏదో ఒకటి స్ట్రగుల్ చేసే వచ్చుంటారు, కానీ దాన్ని ధైర్యంగా ఎదుర్కోవడానికే కదా తను ఇక్కడికి వచ్చింది, దాన్ని ఏంటో ప్రూవ్ చేసుకోవడానికి కదా ఇక్కడికి వచ్చింది. అట్లాంటప్పుడు పదే పదే ఆ విషయాన్ని చూపించడం, ఏడిపియడం, అవతలకి అలసైపోయింది కదా ఏడవడం అన్నది. పదే పదే ఏడుస్తున్నాడు చిన్న పిల్లోళ్ళ. అలా చేయడం వల్ల తనే చులకనైపోతాడు అవతల వాళ్ళకి. దీనికి ఏదన్నా అలా గట్టిగా ఏదన్నా చెప్పాలన్నా ఇంకా భయపడతారు ఎవరైనా సరే. తర్వాత ఆర్గ్యుమెంట్ చేయాలన్నా కూడా ఏదన్నా గట్టిగా ఆర్గ్యుమెంట్ చేయగానే ఆ విషయాన్ని తీసుకొస్తున్నాను, నేను ఇన్ని స్ట్రగుల్స్ చేసి వచ్చాను, నా పరిస్థితి ఇది అని పదే పదే చెప్పుకోకూడదు. అక్కడికి వచ్చినప్పుడు మనకి ఏవి చూపించారో మనందరికీ తన పరిస్థితి ఏంటో అర్థమైంది. కానీ పదే పదే చెప్పుకోవడం అయితే నాకైతే మంచిగా అనిపించలేదు. మీకేమనిపించిందో చెప్పండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే అది తప్పని నేను అనట్లేదు, కానీ పదే పదే చెప్పడం వల్ల అది తను సింపతి కార్డు వాడుతున్నాడేమో అనే ఆలోచన మనకే కాదు వాళ్ళకు కూడా, హౌస్ మేట్స్కి కూడా వస్తుంది కదా. అది నేను చెప్తున్నాను అనమాట, తప్పుగా కాదు. కాకపోతే తన బాధ తనకు ఉండొచ్చు, కానీ ఫేస్ చేసుకొని ధైర్యంగా నిలబడాలి. వాళ్ళు ఎంత అంటే తనకి అంత గ్రాఫ్ పెరుగుతుంది, అది అర్థం చేసుకోవట్లేదు. కానీ తను ఇలా చెప్పుకోవడం వల్ల సింపతి కార్డు వాడుతున్నాడనే ఆలోచన వస్తుందన్నమాట. తర్వాత బేబక్క పృథ్వీని నామినేట్ చేస్తూ నువ్వు సరిగా నాకు కిచెన్లో హెల్ప్ చేయట్లేదని చెప్పే రీజన్ అయితే నాకు మంచిగా అనిపించలేదు. ఎందుకంటే తను కిచెన్ డిపార్ట్మెంటే కాదని చెప్తున్నాడు, తను వర్క్ కూడా చేశాడని అమ్మాయి సీత చెప్తుంది. ఇంకా అక్కడ అది అనవసరం అనిపించింది. ఇంకా వాళ్ళకి ఏం దొరకవు కదా, ఫస్ట్ వీకే కదా, అవే చెప్పుకుంటూ పోతుంటారు. తన్ను కూడా అలాగే నామినేట్ చేశారు కదా, అలాగా అఫ్రీది వచ్చాడు, తను కూడా మణికంఠని పక్కనే నామినేట్ చేశాడు. నాకు ఎగ్ అడిగితే ఇవ్వలేదు అదే రీజన్ మీద చేశాడు. ఆ తర్వాత మణికంఠని కూడా ఏదో అదే ఫస్ట్ వీక్ అదే రీజన్ చెప్పి అందరూ దాదాపుగా ఆల్మోస్ట్గా అందరూ అదే రీజన్ చెప్పి నామినేట్ చేశారు. ఇంకా అయితే ప్రేరణ చేసింది, బేబక్కని చేసింది. అబ్బా, ఆ ప్రేరణతో ఆర్గ్యుమెంట్ చేసేటప్పుడు ఆ అమ్మాయి మాట్లాడుతుంది సోనియా, అవతల ఆ ప్రేరణ వింటుంది. ఈ అమ్మాయి మాట్లాడేటప్పుడు ఆ అమ్మాయిని మాట్లాడనివ్వట్లేదు. ఈ ప్రేరణ కొంచెం ఓవర్గా రియాక్ట్ అయినట్టు అనిపించింది. అంటే తిప్పి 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 అవే చెప్తున్నావు నువ్వు అని మధ్యలో ఎంటర్ అవుతుంది సోనియా. దానివల్ల ఈ అమ్మాయి రియాక్ట్ అయింది, కానీ ఓవర్గా రియాక్ట్ అయినట్టు అనిపించింది నాకు కూడా. ఇక నైట్ లైవ్ గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. తొందరగానే లైట్స్ ఆఫ్ చేశారు, నామినేషన్స్ అయిపోయాయి రాత్రే. ఈ మణికంఠ మాత్రం చాలా చాలా ఏడుస్తాడు, భయంకరంగా బీభత్సంగా ఏడుస్తాడు. తన జుట్టు మొత్తం కూడా ఎంత చాలా ఏమంటారు దాన్ని, మొత్తం ఇట్లా ఇట్లా అనుకుంటూ బాగా ఏడ్చేస్తాడు. మరి కన్ఫెషన్ రూమ్కి పిలిచినట్టుంది బిగ్ బాస్, మనకైతే చూయించలేదు, చూయిస్తారో లేదో కూడా తెలియదు. మరి ఏం మాట్లాడారు అనేది కూడా మనకి ఏమన్నా సాటర్డే ఎపిసోడ్లో ఏమన్నా చూయిస్తారో మరి ఏమో కానీ చాలా విపరీతంగా ఏడ్చేస్తున్నాడు. తను ఎవరితోనో విష్ణుప్రియతోనో ఎవరితోనో మాట్లాడడానికి పోతే తర్వాత మాట్లాడతా అని వాళ్ళు కూడా భయపడుతున్నారు తనతో మాట్లాడడానికి. తను కూడా స్పేస్ ఇవ్వాలే అని వేరే వాళ్ళు కూడా అనుకుంటారు, తను వదిలేయండి కాస్త స్పేస్ ఇస్తే సెట్ అవుతాడని వీళ్ళు అనుకుంటూ ఉంటారనమాట. అలాగే సోనియా ఉంది కదా, తను మన నిఖిల్ని అంటూ ఉందన్నమాట, మీరు గ్రూప్లో ఆడుతున్నారు నాకు అర్థమవుతుంది మీరు గ్రూప్లో ఆడుతున్నారు అంటే, తనేమో నాకు అలా ఏం లేదు, నాకు అసలు విష్ణుప్రియనే ఎక్కువ తెలుసు, ప్రేరణ విష్ణుప్రియ వాళ్ళిద్దరే ఎక్కువ తెలుసు నాకు, యష్మి నాకు అంతగా పరిచయం కూడా లేదు, ఎక్కువ తెలియదు నాకు. నా ఒపీనియన్ ప్రకారం ఆ రోజు ఆ అమ్మాయిని నేను తీసుకున్నాను అంతేగాని నేను గ్రూప్గా ఏం ఆడట్లేదు. అసలు విష్ణుప్రియకి నేను ఎక్కువగా మేమిద్దరం అసలు ఎక్కువ మాట్లాడుకోవట్లేదు కదా, తనే ఎక్కువ తెలుసు నాకు బయట అని చెప్తూ ఉంటాడనమాట. కానీ తను ఒప్పుకోదు, అలానే మాట్లాడుతూ ఉంటుంది. ఆ తర్వాత గార్డెన్లో శేఖర్ భాషను ఆదిత్య ఓం మాట్లాడుకుంటూ ఉంటారు. శేఖర్ బాషా అంటాడనమాట, మణికంఠ గురించి మీ ఒపీనియన్ ఏంటి అని అంటే, తను డ్రామాలు ఆడుతున్నాడేమో, సింపతి కార్డు ప్లే చేస్తున్నాడేమో అని తన నోటి నుండి అయితే తనే మాట్లాడారు. ఇలాంటివి చాలా చూసే వచ్చాను నేను, అలా చేస్తుంటారు కొంతమంది ఓట్స్ కోసం అన్నట్లు మాట్లాడుతుంటాడనమాట ఆదిత్య ఓం. ఆ శేఖర్ బాషా కూడా అది కూడా అయి ఉండొచ్చు, కానీ తన బాధ కూడా తనకు ఉండొచ్చు అని శేఖర్ బాషా అంటుంటాడు. అది కూడా అయి ఉండొచ్చు, ఇలా కూడా ఉండొచ్చు అని. తను మాత్రం అందరిని అబ్జర్వ్ చేస్తున్నాడు, తను ఎక్కువగా మాట్లాడట్లేదు. కానీ ఈరోజు తన గురించి ఒపీనియన్ అడిగేసరికి తన గురించి ఆ ఒపీనియన్ తన మనసులో అది ఉన్నట్లు అనిపించింది. బయట మనకి ఎలా అనిపిస్తుందో అలా తను కూడా ఓపెన్ అయ్యి చెప్పాడనమాట. ఇంకా అంతే జరిగింది లైవ్లో మాత్రం ఫ్రెండ్స్. నేను చెప్పిన లిస్టే, ఇంతకుముందు వీడియోలో చెప్పిన లిస్టే నామినేషన్స్లోకి వచ్చారు. బేబక్క, మన మణికంఠ, పృథ్వీ, విష్ణుప్రియ, శేఖర్ బాషా, సోనియా వీళ్ళైతే నామినేషన్లోకి వచ్చారు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకా మిగతా నామినేషన్స్ ఈరోజు మనకి ఎపిసోడ్లో వస్తాయి. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.